2025 Suzuki aerobics gymnastics ప్రపంచ కప్పు ఎక్కడ జరిగింది? Correct answer option 3 Tokyo. తాజా వార్తల్లో షాహిద్ రాజీ అనే పదం వినిపించింది. ఇది ఏ ప్రదేశాన్ని సూచిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 దక్షిణ ఇరాన్లోని ఒక ఓడరేవు. పులిజర్ బహుమతులను ఎవరు నిర్వహిస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 కొలంబియా విశ్వవిద్యాలయం. లక్నోలోని brahmos unit ఏర్పాటుకు చేయబడిన మొత్తం పెట్టుబడి ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 300 కోట్లు. May 2025 State Bank of India పై reserve Bank of India ఎంత జరిమానా విధించింది? Correct answer option 1 1.72 crores. Virat Kohli test cricket నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. అతను టెస్ట్ క్రికెట్లో ఎన్ని పరుగులు చేశారు? 9230. pahalgam ఉగ్రదాడి నేపథ్యంలో భారతదేశం baglihar dam నుండి పాకిస్తాన్కు నీటి ప్రవాహాన్ని నిలిపివేసింది. అయితే baglihar dam ఏ నదిపై ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 చీనాబ్ నదిపై. కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ కొత్త చైర్మన్గా ఎవరిని నియమించారు? Correct answer option 4 doctor Ajay Kumar. Bhargavastram భారతదేశపు స్వదేశీ కౌంటర్ స్వామ్ డ్రోన్ వ్యవస్థ విజయవంతంగా పరీక్షించబడింది. భార్గవాస్త్ర కౌంటర్ డ్రోన్ వ్యవస్థను ఎవరు అభివృద్ధి చేశారు? Correct answer option 1 Solar Defence and Aerospace Limited. పర్యావరణ వ్యవస్థ పునరుద్ధరణ పర్యవేక్షణను మెరుగుపరచడానికి ఏ అంతర్జాతీయ సంస్థ AIM for నాటు రే చొరవను ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 ఆహార మరియు వ్యవసాయ సంస్థ. భారతదేశం సింధు జల ఒప్పందం నుండి వైదొలిగినందుకు ప్రతీకారంగా పాకిస్తాన్ ఏ ఒప్పందాన్ని సస్పెండ్ చేసింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 simla vappandam. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అయస్కాంతాన్ని అమర్చబోతున్న అంతర్జాతీయ థర్మోన్యూక్లియర్ ప్రయోగాత్మక రియాక్టర్ ప్రాజెక్టు ఎక్కడ ఉంది? Correct answer option 4 France. May 2025లో lieutenant general JP Matthew తర్వాత ఇంటిగ్రేటెడ్ డిఫెన్స్ స్టాఫ్ చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer option 1 air marshal Ashutosh Dixit. May 2025లో భారత సైన్యం ఉత్తర కమాండ్కు కమాండర్ ఇన్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన లెఫ్టినెంట్ జనరల్ ప్రతీక్ శర్మ ఎవరి స్థానంలో బాధ్యతలు స్వీకరించారు? Correct answer option 1 lieutenant general MV Suchindra Kumar. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు 2025 మే 1న ప్రారంభించిన కార్పొరేట్ భవన్ ఎక్కడ ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 కోల్కతా. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ను ప్రస్తావిస్తూ సుప్రీంకోర్టు డిజిటల్ యాక్సెస్ హక్కును జీవించే హక్కు మరియు స్వేచ్ఛ యొక్క సమానమైన అంశంగా నొక్కి చెప్పింది? Correct answer option 3 article 21. ఏ గ్రామం త్రిపుర రాష్ట్రంలో మొదటి హరిత గ్రామంగా మారింది? Correct answer option 3 Rangacharra. 2025 SAFF under-19 football championship ఏ రాష్ట్రంలో జరిగింది?
Correct answer option 2 Arunachal Pradesh. Pahalgam ఉగ్రదాడి తర్వాత ఉగ్రవాద మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకొని భారత సాయుధ దళాలు చేపట్టిన ఇటీవల ఆపరేషన్ పేరు ఏమిటి? Correct answer option 3 operation Sindoor. 2025 మానవ అభివృద్ధి నివేదికలో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? Correct answer option 3 130.